నమస్తే friends, welcome to Om voice of Madhavilatha. నా పాడ్కాస్ట్ ద్వారా నేను తెలియజెప్పాలి అనుకుంది ఏంటి అంటే, ఎవరినో మార్చడం నా ఉద్దేశం కాదు, మన హిందువులు మారిపోకుండా ఉండటమే నా యొక్క మెయిన్ ఇంటెన్షన్. ఇంకెందుకు ఆలస్యం, మనం ఆ గెస్ట్ దగ్గరికి వెళ్ళిపోదాం. మనకు దీపావళి అయిపోయింది, కార్తీకం మొదలైంది.
హ్మ్.
ఈ దీపావళి సీజన్ మొదలవ్వంగానే సో కాల్డ్ నేనైతే ఫేక్ బుద్ధిస్టులు అని చెప్తాను.
హ్మ్.
నిజమైన బుద్ధిస్టులు మన భారతదేశంలో ప్రశాంతంగా చాలా హ్యాపీగా ఉంటారు వాళ్ళు.
హ్మ్. అవును.
బట్ ఇప్పుడేంటంటే ఇది బుద్ధావళి, ఇది దీపావళి కాదు, బుద్ధుడు నడిచి వచ్చేటప్పుడు మొదలైంది. అసలు బుద్ధుడు పుట్టిన తర్వాతనే ఈ హిందూ అనే పదం వచ్చింది అని చెప్పేసి నిన్న ఏదో బోధిసత్వుడు అనే ఒక పేజీలో ఓ కిలోమీటర్ స్క్రిప్ట్ చూశాను. అసలు ఆ స్క్రిప్ట్ చూస్తే ఎక్కడి నుంచి క్రియేట్ చేసుకొచ్చారా ఇంత స్క్రిప్ట్ అనిపించింది.
హ్మ్.
ఫస్ట్ జైన్లు వచ్చారంట, తర్వాత బుద్ధులు వచ్చారంట, తర్వాత హిందూ పదం వచ్చింది. మొత్తం ఆ బుద్ధిస్ట్ దేవాలయాలన్నీ కూల్చేసేసి హిందువులు ఆక్రమణ చేసి కట్టారు అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతున్నారు.
హ్మ్.
దీని గురించి ఒకసారి చెప్పండి. అసలు too much spreading especially Deepavali season లో జరుగుతుంది సోషల్ మీడియాలో.
అవును. సో, యాక్చువల్‌గా మన ధర్మం ప్రకారం చూస్తే, మన దేవుడే బుద్ధిస్ట్ అంటే బుద్ధుడిని పుట్టించాడు. అంటే మన ధర్మంలో హ్మ్.
ఇక్కడ నాకు చిన్న సందేహం రాజుగారు. యాక్చువల్ గా మన పురాణాల ప్రకారము కలియుగం మొదట్లో బుద్ధావతారంలో విష్ణుమూర్తి వచ్చాడు.
హ్మ్.
బట్ అది ఆయన కార్యక్రమాలు ముగించేసుకొని అవతారం వెళ్ళిపోయాడు, కానీ ప్రజలకు దగ్గరగా లేడు.
హ్మ్. హ్మ్.
ఈ బుద్ధుడు వేరు, ఈయన సిద్ధార్థుడు, బట్ విష్ణుమూర్తి బుద్ధుడుగా వచ్చిన అవతారం వేరు అంటారు కదా.
హ్మ్. ఆ! అంటే ఈ 2 కాన్సెప్ట్‌లు గూడా ఉన్నాయి.
ఫస్ట్ ఇది క్లారిటీ ఇచ్చి నెక్స్ట్ చెప్పండి.
యాహ్! 2 కాన్సెప్ట్‌లు ఉన్నాయమ్మా. సిద్ధార్థ బుద్ధుడు విష్ణుమూర్తి అవతారం కాదనే ఒక కాన్సెప్ట్ ఉంది. ఈయన వేరే అని. బుద్ధుళ్ళలో ఇంకొందరు రకాల బుద్ధులు గూడా ఉన్నాడు. ఆయనను శక్యముని అంటారు. పోతే ఈళ్ళు ఇద్దరు ఒకటే అని కొందరు వాదిస్తారు. లేదు ఇద్దరు ఒకరు కారు, ఇద్దరు వేరనే వాదన గూడా ఉంది. కానీ మన కాన్సెప్ట్ ఏంటంటే, బుద్ధుడనేవాడు కలియుగం మొదల్లో ఒక్కసారి రాలేదు. ప్రతి కలియుగంలో వస్తాడన్నమాట. ఎవ్రీ కలియుగంలో. ఎందుకు అంటే దీనికి శివ పురాణానికెళ్ళినా, ఏ పురాణానికెళ్ళినా క్లారిటీ ఉంటుంది.
ఓకే.
బుద్ధుడిది పాజిటివ్ క్యారెక్టర్ కాదు. It's a negative character. శివపురాణంలో ఒక సందర్భం ఎలా ఉంటుంది అంటే, రాక్షసులు చాలా పవర్‌ఫుల్ అయిపోతారు. అంటే ఈ త్రిపురాసురుడు అంటారు గదా! ఆ త్రిపురాసురుడు వాళ్ళు పవర్‌ఫుల్ అయిపోయినప్పుడు వాళ్ళని చంపడానికి బుద్ధుడిని క్రియేట్ చేస్తాడు శివుడు. తర్వాత ఈ త్రిపురాసుర సంహారం జరుగుతుంది.
ఓకే.
జరిగిపోయిన తర్వాత ఈ బుద్ధుడు, అంటే ఈ బుద్ధుడు మనం చెప్పుకునే బుద్ధుడు కాదనమాట.
అదే.
సో, ఈయనేం చేస్తాడంటే సంహారం జరిగిపోయిన తర్వాత శివుడి దగ్గరికెళ్తాడు. ఎళ్లి స్వామి మరి నువ్వేదైతే కార్యం చెప్పావో ఆ కార్యం అయిపోయింది. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? అప్పుడు శివుడేమంటాడంటే, నువ్వు ఏదైతే మతాన్ని పుట్టించావో, ఆ మతాన్ని ప్రచారం చేస్తూ ఉండు.
ఆ మతాన్ని ప్రచారం చేస్తూ ఉండు.
ఓకే.
పోతే నువ్వు మరుస్థలానికెళ్ళు.
హ్మ్.
మరుస్థలం అంటే ఎడారి. సో, ఎడారి ప్రాంతానికెళ్ళు.
ఓహ్! ఓకే.
అక్కడ నీ మతాన్ని ప్రచారం చేస్తూ ఉండు.
హ్మ్. హ్మ్.
తర్వాత కాలంలో నీ మతం ఆధారంగా ఇంకా మతాలు పుడతాయి అని ఆయనకి చెప్పేసి శివుడెళ్ళిపోతాడు.
హ్మ్.
సో, ఇక్కడ 2, 3 పాయింట్స్ మనకొచ్చినాయి.
హ్మ్.
ఒకటి, బుద్ధుడు is a intermediary to create మ్లేచ్ఛ మతాలు క్రియేట్ చేయడానికి ఇంటర్మీడియరీ. మధ్యలో ఒక ఫేజ్ అనుకోండి.
This is interesting point.
హ్మ్. So, మళ్ళీ ఎక్కడికెళ్తున్నాడు?
It's a very big debatable point. హ్మ్.
మళ్ళీ ఎక్కడికెళ్తున్నాడమ్మా గమనించండి. మరుస్థలానికి అంటే ఎడారికెళ్తున్నారు.
ఓకే.
ఈరోజు మనం ఏ మతాలనైతే ఎడారి మతాలంటామో అవి కూడా ఎడారిలో పుట్టినవే.
యెస్. అవును. అవును.
ఓకేనా? నెక్స్ట్ ఇక తర్వాత బుద్ధుడు ప్రచారం చేసిందేమిటి వీళ్ళతో? వేదాల్ని నమ్మొద్దు.
హ్మ్.
వేదాలు ప్రమాణం గాదు.
హ్మ్.
వేదాలలో చెప్పిన దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నమ్మకూడదు.
హ్మ్.
యజ్ఞాలు చేయకూడదు.
హ్మ్.
బ్రాహ్మణులను నమ్మకూడదు.
హ్మ్.
ఇదే బుద్ధుడు ప్రచారం చేసేది.
ఓకే.
సో, ఈ రోజు వీళ్ళు చేస్తున్నదేంటి? సేమ్.
సేమ్. సేమ్.
వేదాలని నమ్మొద్దు.
హ్మ్.
ఆవుని మీరు ఏది పవిత్రంగా ఎందుకు పూజిస్తున్నారు? దాన్ని కోసుకొని తినొచ్చని వీళ్ళు చెప్తుంటారు.
అవును. హ్మ్.
యజ్ఞాలు చేయొద్దని చెప్తుంటారు. సో, వీటి లక్షణాలు గనక మీరు చూస్తే ఎగ్జాక్ట్‌లీ మ్లేచ్ఛ మతాలకు సరిపోతాయి.
హ్మ్. కాదు అండి. ఇప్పుడు మరి బుద్ధిజంలో మరి వీళ్ళు చెప్పేది అహింసా మార్గాన్ని పాటించాలి, శాంతిగా ఉండాలి. మరి ఇవన్నీ చెప్తారు?
యాహ్! సో, మనం ఆ పాయింట్‌కి వద్దాం ఇప్పుడు. సో, నెక్స్ట్ ఫస్ట్ ఏంటంటే బుద్ధుడొచ్చాడు, మతాన్ని క్రియేట్ చేసేసాడు.
ఆ!
నెక్స్ట్ బుద్ధుడు ఏం చేయాలి? శాంతిని నేర్పించాలి. ఎందుకు శాంతిని నేర్పించాలి?
హ్మ్.
మన ధర్మం గాని ఎప్పుడు కూడా అహింస బోధించింది. కానీ నాన్ వయలెన్స్ అనే సుత్తిని బోధించల.
హ్మ్.
అంటే ఏ సుత్తినైతే ఈ మహాత్మా గాంధీ అనే మహాత్ముడు కానీ మహాత్మా ఉన్నాడో, ఆయన ఎప్పుడు ఏమన్నాడు?
హ్మ్. <chuckles>
నాన్ వయలెన్స్ అన్నాడు. మన దాంట్లో నాన్ వయలెన్స్ లేదండి.
అవును.
మన దాంట్లో ఏముంది?
కరెక్ట్.
అహింస. అహింస అంటే అది జంతువు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. దాని పట్ల మంచి చెయ్యాలి.
హ్మ్.
దాన్ని అనవసరంగా హింసించకూడదు.
రైట్.
ఇది అహింస.
రైట్.
కానీ గాంధీ ఏమన్నాడు? ఒకడు కట్టెలు తీసుకొనొస్తే కొడితే కొట్టించుకో, తంతే తన్నించుకో.
అవును.
అది అహింస అవుతది.
ఓ చెంప కొడితే ఇంకో చెంప చూపించమన్నాడు.
అది అహింస ఎందుకవుతది?
యాక్చువల్లీ ఇది బైబిల్‌లో ఉందంట కదండీ!
అది
ఓ చెంప కొడితే ఇంకో చెంప చూపించడం.
అది ఉంది. ఉంది. ఉంది.
అంటే so Gandhi followed Bible.
ఉంది. Actually Gandhi ఎందుకు ఏం ఫాలో చేశాడో మనకు తెలీదు గానీ, గాంధీని కూడా కలిపురుషుడే పంపించాడని నాకనిపిస్తుంది.
<chuckles>